Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల గురించి ఏ రోజుకి ఆ రోజే హాట్ హాట్గా ఉంటాయి, అది ప్రత్యేకంగా చెప్పే విధం కాదు. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఏమేమి అంశాలు ఉన్నాయి అనేది మీకు ఒకదాని తర్వాత ఒకటి మనం ప్రశ్నించి ఆ సమాధానాలు ఏంటో రాబట్టుకుందాం. ఇంతకీ ఆ సమాధానాలు చెప్పడానికి మా స్టూడియోకి వెయిట్ చేసింది ఎవరు అంటే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి అయినటువంటి విజయ్ కిరణ్ గారు. నమస్కారం విజయ్ కిరణ్ గారు, బాగున్నారా?
నమస్కారం. బాగున్నాను సార్.
సో మీరు అధికారంలోకి వచ్చి 10 నెలలు అయింది. అనేక రకాలైన పరిస్థితులు, పెట్టుబడి కోసం అటు లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, విపరీతంగా వాళ్ళు చేసే ప్రయత్నాలు, డెవలప్మెంట్ చేయాలి, రాజధాని ఓ ప్రక్కన బ్రహ్మాండంగా ఎక్కడికక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి అనే ఉద్దేశంలో అన్నీ నడుపుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఊహించిన పరిణామం ఏంటి అంటే praveen pagadala, pastor praveen pagadala అయింది హత్య అని చెప్పేసి, లేదు ప్రమాదం అని చెప్పేసి, ఇలా అనేక రకాలైన స్పెక్యులేషన్స్ గత వారం రోజుల నుంచి జరుగుతూనే ఉన్నాయి. మరి ఈ తరుణంలో ఒక బాంబ్ బ్లాస్టింగ్ లాగా నిన్న అటు చెక్ పెట్టే పరిస్థితి అయితే తన వైఫ్ అట్లాగే తన సోదరుడు కూడా మాట్లాడటం జరిగింది. సో దీనిపైన అసలు దీని వెనకాల కుట్ర కోణాలు ఏమైనా ఉన్నాయా? మీ ఉద్దేశ ప్రకారం ఏమేమి జరిగినాయి అంటారు?
నమస్కారం అండి.
నమస్తే.
మీకు Aadhan ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఇవాళ రాజకీయాలు, సోషల్ మీడియా ఈ ప్రభావం ఎలా ఉందంటే ఎవరికి వాళ్ళు సొంతగా ఎక్స్పోజ్ అవ్వాలా. అది ఇప్పుడు praveen pagadala గారు చనిపోయారు, చనిపోయింది వాస్తవం. కానీ ఆయన చావు మీద వీళ్ళకి వ్యూస్ కావాలా, వీళ్ళకి యూట్యూబ్లో ఫాలోవర్స్ కావాలా, దానికోసం చేసినటువంటి హంగామా తప్ప దీంట్లో వేరే విధమైనటువంటి ఉద్దేశం లేదు. క్లియర్గా ఎంతో బాధ్యతగా మీరు గతంలో చూశారు, ఒక దళిత కుర్రాన్ని చంపి డోర్ డెలివరీ చేస్తే విచారణ కూడా జరగల. ఆ చంపిన అతను తెల్లారి పెళ్ళిళ్ళకి వెళ్ళాడు. అంత దయనీయమైన పరిస్థితి ఉండే ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన పాస్టర్ గారు ఆయన వ్యక్తిగత పనిపైన రాజమండ్రి రావటం, ఆయన చనిపోవటం అనే ఎందుకు అంటున్నానంటే అది జనాల్లో కొంతమందికి హత్యగా, కొంతమందికి యాక్సిడెంట్గా ఎందుకు వచ్చిందంటే ఆయన గతంలో కొన్ని మీడియా ఛానల్స్లో హిందూ ధర్మాన్ని ఫాలో అయ్యే వాళ్ళు వీనికి మధ్య కొన్ని డిబేట్స్లో ఆయన పాల్గొనటం, ఆయన కొంచెం పాపులర్ అవటం, ఆయన సేయింగ్స్ కూడా కొంచెం జనాలు అట్రాక్టివ్గా ఉండటం వల్ల అతనికి కొంత ఫాలోయింగ్ ఉంది.
ఓకే.
ఇప్పుడు ఆయన మరణం పైన వివాదం సృష్టించాల, వీడియో అప్లోడ్ చేసుకొని యూట్యూబ్ బ్యాచ్ ఒకటి వచ్చింది. రెండోది, ఆ పాస్టర్ గారు చనిపోయిన దాన్ని నేను లీడ్ తీసుకుంటా అని చెప్పి రాజకీయ పార్టీ నాయకులు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు వచ్చేసారు. వీళ్ళందరి అంతిమ లక్ష్యం వాళ్ళ సొంత ఇమేజ్ని ఆయన మరణం పైన పెంచుకుందాం అనేటువంటి ఒక తప్పుడు ఆలోచన వల్లే ఈ రోజున praveen pagadala గారి మరణం వివాదాస్పదంగా మారింది తప్ప దీంట్లో వేరే ఎటువంటి ఉద్దేశం లేదు. రెండోది, ప్రభుత్వం ఎంత బాధ్యతగా ఉందంటే మన రాజమండ్రి ఎమ్మెల్యే గారు చనిపోయిన ఆ ప్రదేశానికి వెళ్ళారు, పోస్ట్ మార్టం జరిగే ఆ హాస్పిటల్కి వెళ్ళారు, హాస్పిటల్కి వెళ్ళి ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి జనాలు కూడా అడ్రస్ చేశారు. అప్పటికే వచ్చినటువంటి వైసీపీ మోకలు ఎమ్మెల్యే గారు మాట్లాడుతుంటే మాట్లాడినెవరు, స్లోగన్స్ ఇస్తూ ఉంటారు. నిజంగా అంటే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే అక్కడ సామరస్యపూర్వకమైన వాతావరణం ఉండకూడదు.
ఓకే.
ఇది ఒక మతాల మధ్య కుమ్ములాటగా క్రియేట్ చేసి తద్వారా ఆంధ్రప్రదేశ్లో మతాల మధ్య గొడవలు జరుగుతున్నాయి అని చెప్పి గొడవల్ని సృష్టించి పెంచి పోషించి రాజకీయ లబ్ధి పొందుదామనేటువంటి కుట్ర కోణాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనకుండి నడిపించింది అంటానికి నిన్న మిస్టర్ లింగం మాట్లాడినటువంటి మాటలే.
ఎవరి లింగం?
అతనెవరు? YSR Congress party Christian minority cell vice president. Bharati గారితో పాటు వైసీపీ హయాంలో
ఎప్పుడు? ఓకే.
భారతి గారితో పాటు అనేకమైన ప్రచారంలో పాల్గొన్నటువంటి ఫొటోస్ వచ్చేస్తూ ఉన్నాయి. అంటే ఇక్కడ మన
ఓకే, జాన్ బెన్నీ లింగం ఆయన.
ఇప్పుడు ఇవన్నిటిని మనం ఆలోచిస్తే ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో లేని రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంది, ఆగిపోయిన పోలవరం నిర్మాణం జరుగుతూ ఉంది, పారిపోయిన కంపెనీలు లూలు లాంటి కంపెనీలు వైజాగ్లో పెట్టాల్సింది హైదరాబాద్లో పెట్టి మళ్ళీ అది స్టార్ట్ అవుతూ ఉంది. అంటే పోయిన పెట్టుబడులు వ్యవస్థలు అన్నీ తిరిగి వచ్చేసరికల్లా ఇక మాకు అవకాశం లేదు. రెండోది, పవన్ కళ్యాణ్ గారికి కూటమిలో ఆయన ఏదో విడదీసి ఆయనకి ఏదో అగౌరవం జరుగుతుందని చెప్పి ఒక డ్రామాలు, వీటన్నిటికి కూడా పవన్ కళ్యాణ్ గారు పులి స్టాప్ పెట్టారు. ఎవరు నాయకుడిగా ఉంటారు, ఎవరు ముఖ్యమంత్రిగా ఉంటారు, వాటన్నిటిపైన ఒక స్పష్టత. అంటే మీరు ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే రాజకీయాల్లో ఎవరు కూడా ఆ పదవి ఫలానోళ్ళు చేయాలి, హైయెస్ట్ పదవి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి, దాన్ని చంద్రబాబు నాయుడు గారే ఉంటారని చెప్పాలంటే యువతల పవన్ కళ్యాణ్ గారిది ఎంత పెద్ద హృదయం అయి ఉండాలా?
అవును. అవును.
అంటే ఆయన అంతిమ లక్ష్యం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి తప్ప వైసీపీ లాగా అధికారమే నాకు కావాలా, ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను, నాకు చాక్లెట్ ఇస్తేనే స్కూల్కి వెళ్తాను అన్నట్టు ఉంది తప్ప ఇక్కడ రాజకీయ నాయకుల్ని ప్రజలు బేరేజ్ వేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారేమో అధికార దర్పం కావాలని కోరుకుంటా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారేమో ఆంధ్ర రాష్ట్రానికి అభివృద్ధి జరగాలని కోరుకుంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి వయసు గురించి మాట్లాడారు, వంగే ఓపిక లేనటువంటి యువ వృద్ధుడు జగన్మోహన్ రెడ్డి గారు కొబ్బరికాయ కొట్టడానికి, మరి 70 ఏళ్ల వయసులో ఆయన పడుతున్నటువంటి కష్టం మనం అందరం చూస్తూ ఉన్నాం. అంటే ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నింటిని కూడా మరుగున పడాలా, ఈ పాస్టర్ గారి ఇష్యూనే హైలైట్ చేయాలా, తద్వారా ఆంధ్రప్రదేశ్లో అశాంతి ఉందని చెప్పి పెట్టుబడులు రాకుండా చేయాలా.
ఓకే.
దీనిపైన ఇదంతా కుట్ర. ఖచ్చితంగా ఏ పార్టీకి సంబంధించిన, మా పార్టీకి సంబంధించిన నాయకులు వెళ్ళి ఆ మరణం పైన తప్పుడుగా మాట్లాడినా, లేదు ముందే అది ఏంటి అనేది డిసైడ్ చేయటం కూడా తప్పే. లేదు YCP వాళ్ళు అయితే కుట్రకోణం ఉంది, మా వాళ్ళన్నా వెళ్ళి చూసిన పరిణామాన్ని బట్టి ఏదో మాట్లాడారు, కానీ రాజేష్ లాంటి వాళ్ళు మాట్లాడినా మిగతా వాళ్ళంతా దాన్ని వివాదం చేస్తూ వచ్చారు కదా.
అయినా వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేలాగా పోలీసులు ప్రతి చోట కూడా సీసీటీవీ ఫుటేజ్లు ఎక్కడికక్కడ సేకరించి అవన్నీ కూడా ప్రజలకు చూపించే ప్రయత్నం చేశారు.
కాబట్టి ఇవాళ చూడండి, ఇప్పుడు దురదృష్టవశాత్తు ఆయన చనిపోయారు. వీళ్ళు చేసిన నాన్ సెన్స్ వల్ల ఇవాళ ఆయన క్యారెక్టర్ కూడా బ్యాడ్ చేసినటువంటి పరిస్థితి వచ్చింది కదా.
అవును అవును.
అంటే ఇప్పుడు చనిపోయిన ఆయన భౌతికంగా చనిపోయిన పరిస్థితి ఆ కుటుంబానికి తీరని లోటు. మేమందరూ కూడా చాలా కలతపడ్డాం, అటువంటి మంచి వ్యక్తి చనిపోయారే అని చెప్పి చాలా బాధపడ్డాం. కానీ ఆయన మరణం పైన ఇంత నీచంగా ఇంత దిగజారిపోయే రాజకీయాలు, యూట్యూబర్స్ ఏంటి అసలు ఏం జరుగుతుంది? అదే సమర్థవంతమైన ప్రభుత్వం ఉంది కాబట్టి సరిపోయింది, కానీ ఆ ఇష్యూని అంతటితో ఆపగలిగింది, లా అండ్ ఆర్డర్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంది, జరిగిన ప్రతి ఇష్యూని ప్రజలకి కళ్ళకు కట్టినట్టు ఎవరు కూడా అనుమానాలు లేకుండా.
అవును.
ఏమంటే ఆ కేసులో, ఆ ఇన్సిడెంట్లో ముఖ్యమంత్రి గారు ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడారంటే ఎంత బాధ్యతాయుతంగా మా ప్రభుత్వం పనిచేస్తుందో చూడండి. ఎవరు ఎక్కడ చనిపోయినా సరే మౌన మునిలాగా ఉన్నటువంటి ఆ ప్రభుత్వం, చిన్న ఇన్సిడెంట్ జరిగిన ముఖ్యమంత్రి దాకా స్పందిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం. కాబట్టి praveen pagadala గారి మరణాన్ని అందరం కూడా బాధపడతా ఉన్నాం. అది జరిగిన దానికి అందరూ చింతిస్తూ ఉన్నాం. ఆయనకి ప్రగాఢ ఆ కుటుంబానికి సానుభూతి తెలియజేస్తున్నాం, ఆయనకి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
ఆయన ఎక్స్ఎంపీ హర్ష కుమార్ కూడా మాట్లాడారు కదా, ఇది ఎలా పడితే ఎలా చనిపోతారు ఏంటి అది.
సార్, ఒక్కటి హర్షకుమార్ గారు గతంలో ఎంపీగా చేశారు. ఇప్పుడు మీకు చెప్పాను, వీళ్ళందరూ కూడా ఎగ్జిస్టెన్స్ కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారు, ఐడెంటిటీ క్రైసిస్లో ఉన్నటువంటి వారు మొత్తం కూడా వచ్చారు. ఇంకొక అతను, ఇంకొక పాస్టర్, ఆ పేర్లు తీయటం, అతను కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ప్రయాణం చేసిన అతని పేరు చెప్పడానికి ఏముంది, అజయ్ ఎవరో ఉన్నాడు ఆ కుర్రాడు, అతను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా పనిచేసినటువంటి వ్యక్తి.
ఓకే.
వీళ్ళందరూ వచ్చి దీన్ని ఒక పెద్ద ఇష్యూ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఆంధ్రప్రదేశ్లో మతపరమైన డివిజను గతంలో లేదు, ఇప్పుడు లేదు, రాబోయే రోజుల్లో కూడా రాదు. ఆంధ్రప్రదేశ్లో ప్రజలు చాలా బ్రదర్లీహుడ్గా ఉండేటువంటి ప్రజలు, ఎక్కడా కూడా ఇటువంటి మతపరమైనటువంటి డివిజన్ లేదు, రాదు. అందులో చంద్రబాబు నాయుడు గారు ఉండగా దానికి మీకు గతంలో తెలుసు, తెలంగాణలో హైదరాబాద్లో ప్రతి 6 నెలలకు ఒకసారి మత ఘర్షణలు వందల మంది చనిపోయేవాళ్ళు.
హైదరాబాద్లో అవును.
ఉక్కు పాదంతో అణిచివేసినటువంటి గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు. ఆయన ఉండగా వీళ్ళ కుప్పిగంతులేమి చల్లో. ఖచ్చితంగా praveen pagadala గారి మరణం, దానిపైన వీళ్ళు చేసిన నీచ రాజకీయాలు మాత్రం ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
రైట్.